Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. జనరల్గా అంటే కొంతమందికి ఏ విధంగా ఉంటుందంటే హెవీ మైగ్రేను, లేదంటే కొంతమందికి తెలియకుండానే చేతులకు కాళ్లకు గాయాలు అవుతూ ఉంటాము. ఎంత హెల్త్ ఇష్యూస్లో రెగ్యులర్గా ఫిజికల్ డ్యామేజ్ అవటం ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. కొంతమందికి యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. numerology పరంగా అంటే చూసుకుంటే ఎలాంటి నెగటివ్ వైబ్రేషన్స్ ఒక పేరులో నంబర్ కానీ లెటర్ కానీ ఉండటం వల్ల ఆ విధంగా అవుతుంది. అండ్ ఆ పేరు బలం ఏ విధంగా ఉందో తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు మాత్రం స్క్రీన్ మీద డాక్టర్ కిరణ్ నెహ్రూ గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి డెఫినెట్గా తెలుసుకోండి. ఎందుకంటే నెగిటివ్ నెంబర్స్ ఉండటం వల్ల కూడా ఆ విధంగా ఉండే అవకాశం ఉంటుందని చెప్పి చెప్తూ ఉంటారు. ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు. అది వారి మాటలో తెలుసుకుందాం. Hello sir.
Hello నాన్న.
సార్, జనరల్గా మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటామండి, ఫిజికల్ డ్యామేజ్ అనేది చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి అంటే ఈ రోజు బాగున్నాం అంటే రేపు మళ్ళీ, రేపు కానీ ఎల్లుండి కానీ మళ్ళీ ఇంకొక ప్రాబ్లంతో ఫేస్ చేస్తూనే ఉంటారు. అది మైగ్రేన్ కానివ్వండి, లేదంటే కొంతమందికి ముక్కుల నుంచి రక్తం కారటము, లేదంటే కొంతమందికి యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాము, కొంతమంది ఎక్కడ పడితే అక్కడ దెబ్బలు తగిలించుకోవటం. అంటే పేరులో ఎలాంటి రాంగ్ నెంబర్స్ లెటర్స్ ఉండటం వల్ల అలా జరిగే అవకాశం ఉంటుంది. ఆ విధంగా కూడా నెగిటివ్ వైబ్రేషన్స్ వల్ల జరుగుతాయా? అండ్ ఆ పేరు బలం ఉందో ఏ విధంగా ఉందో తెలుసుకోవాలంటే మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి అసలు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ప్రోగ్రామ్ చూసే ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. సో ఫస్ట్ మీ పేరులో బలం తెలుసుకోండి. మీ పేరు బాగుందా లేదా నేను క్లియర్గా వాయిస్ ఇస్తాను. పేరు బాగున్న వాళ్ళు మీరు లక్కీ, మీరు పట్టిందల్లా బంగారం. బాగలేని వాళ్ళు try to take my appointment, my guidance. This will be the best of your life. So life changing advice ఇస్తాను. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్, ఈ నా వాట్సాప్ నంబర్, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9966000317, 9966000317 పెట్టండి. 24 అవర్స్ లోపల రిప్లై ఇస్తాను. స్క్రీన్లో కనిపించే 4 నంబర్లో మీరు ఏ నంబర్కి వాట్సాప్ చేసినా you will get reply within 24 hours. So Nagaraju గారు మంచి ప్రశ్న అడిగారు. సో మెయిన్గా నాన్న, నా భాషలో పేరే మంత్రం నాన్న. అంటే ఎంత చక్కగా శాస్త్రోక్తంగా మంచి పేరు పెట్టుకుంటామో అంత మంచి విజయాలు మనకు లభిస్తాయి, సిద్ధిస్తాయి. చాలామంది ఏం చేస్తున్నారు, మంచి పేర్లు పెట్టుకుంటున్నారు, ఆ పేరుని కత్తిరిస్తున్నారు. సో కత్తిరించడం వల్ల ఏమవుతుందంటే ఆ పేరులో పవర్ తగ్గిపోతుంది. అంటే డోలో 650 వేసుకుంటే తలనొప్పి తగ్గుతుంది, సగం మాత్ర వేసుకుంటే తలనొప్పి సగం తగ్గదు, అసలు తగ్గదు. డోస్ అడిక్వేట్ ఉండాలి కదా. సో ఎలా అంటే పరిపూర్ణమైన పేరుని వాడడం వల్ల అది మంత్రంలాగా అవుతుంది. సో ఇంటి గెస్ట్ని పిలిచి సగం గడిపి పెడితే ఎంత పాపమో సగం పేరు పిలవడం కూడా అంత పాపం.
బా
సో నా భాషలో గ్లాస్ నిండా నీళ్లు, పూర్తిగా పూజ, కడుపు నిండా అన్నం, ఈ మూడు ఇంపార్టెంట్. సో చాలామంది సగం పేర్లు పిలుస్తున్నారు, అది సగం ఆయుష్నే ఇస్తుంది.
సగం హెల్త్. అండ్ మెయిన్గా మీరు అడిగిన ప్రశ్నకి 2 రాంగ్ నంబర్స్ కారణం. మొదటిది 6 3 నంబర్లు పేరులో ఉండడం. ఈ 6 3 నంబర్లు ఎంత బ్యాడ్ అంటే, 6 వచ్చి రాక్షసుల గురువు శుక్రుడు, 3 వచ్చి దేవతల గురువు.
బా.
ఒంట్లోకి 3అన్నా ఉండాలి, లేదా 6అన్నా ఉండాలి. ఈ 6 3 కలిసి ఉంటే they will spoil the body, ఈ దేహాన్ని పాడు చేస్తాయి. నేను కొన్ని లక్షల మంది చూశాను సార్, ఈ 6 3 ఉన్న వాళ్ళు 20 ఇయర్స్ నుంచే హెల్త్ ప్రాబ్లం. మొన్న ఒక అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి డాక్టరు, గైనకాలజిస్టు, 29 ఇయర్స్. ఆ అమ్మాయి పేరు చూస్తే చెప్పా, అమ్మ మీకు హెల్త్ ప్రాబ్లం ఉంది, బయట ఉన్నప్పుడే కరెక్షన్ చేసేసాను పిలిచాను. ఆ అమ్మాయికి డౌట్, నేను లోపల పోలేదు, నా సమస్య చెప్పలేదు, కరెక్షన్ షీట్ ఇచ్చేశారు అని. నేను అన్ని చెప్తానమ్మా, అమ్మా మీ ఏజ్ 29, మీ పేరులో నాకు హెల్త్ ప్రాబ్లం కనబడింది, నిజమా అబద్ధమా? సార్ నాకు 2 ఇయర్స్ నుంచి షుగర్ ఉంది, చాలా సఫర్ అవుతున్నాను, కంట్రోల్ కావడం లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాను, ఈ షుగర్ వల్ల నాకు మా భర్తకి కొట్లాట, నేను హాస్పిటల్లో పేషెంట్ స్ట్రెస్ అయిపోతున్నాను, గైనకాలజిస్ట్, హెవీ వర్క్, ఇంట్లో మా భర్త సూటిపోటి మాటల్లో గుచ్చుతున్నాడు, నాకు చాలా డిప్రెషన్లో ఉన్నాను. సో 6 3 ఉంటే తొందరగా షుగర్ లాంటి వ్యాధులు, హైపర్ టెన్షను, దెబ్బలు తగిలించుకోవడం, కోపం ఎక్కువ, అంటే వీళ్ళే దేవుళ్ళు, వీళ్ళే రాక్షసులు. సార్ చిన్న ఎగ్జాంపుల్, ఏవిఎస్ యాక్టర్, అతనికి ఏవిఎస్లో 3 అక్షరాలు, సంఖ్యాబలం 6, 6 3 ఎఫెక్ట్ వల్ల 50 ఏళ్ళకే he died with liver cancer.
బా.
మన లైలా సినిమా వచ్చింది, లైలా సినిమా అనేది 20 రోజులు ఆడితే డబ్బులు వచ్చేస్తాయి. లైలాలో 6 3 ఉంది, ఆడకుండా చేసేసారు.
బా.
అంటే నష్టం, నిర్మాతకు నష్టం, కష్టం. 6 3 సలీం సినిమాలో ఉండింది, మోహన్ బాబు గారు నష్టపోయారు. సో ఎవరి పేరులో 6 3 ఉన్నా వాళ్ళు ఎంత మంచి వ్యక్తులైనా హెల్త్ పాడవ్వాలి, కోపం పెరగాలి, రిలేషన్స్ తగ్గాలి, డబ్బు నిలబడదు, ఆరోగ్యం కనబడదు, ఏం చేసినా ఎన్ని పూజలు చేసినా. సో ఎప్పుడైతే పేర్లు అక్షరం మార్చుకుంటామో ఆరోగ్యం కూర్చుంటుంది, సంబంధాలు మెరుగుపడతాయి, కోపం తగ్గుతుంది, యాక్సిడెంట్స్, దెబ్బలు తగిలించుకోవడం ఉండవు. చాలామంది 6 3 వల్ల సివియర్ మైగ్రేన్తో బాధపడుతుంటారు. సో ఇంకొక రాంగ్ నెంబర్ హెల్త్ ప్రాబ్లం కోసం వచ్చి 1 6, 1 సూర్యుడు, 6 శుక్రుడు. ఈ 1 6 ఉంటే వాళ్ళు సాడ్ అవుతారు, హెల్త్ ప్రాబ్లమ్స్, కోపం ఎక్కువ, డబ్బులు తక్కువ, అండ్ అన్హ్యాపీ ఎండింగ్ ఉంటుంది. సో యూజువల్గా ఇలా 1 6 ఉన్న పేర్లు వచ్చి రమేష్, రాజేష్, సురేష్, రాకేష్, జ్యోతి, గీత, గాంధీ, భుట్టో, ఈ పేర్లన్నీ. శాంతిలో అశాంతి కారణం 1 6. శాంతి అనే పేర్లు శాంతంగా శాంతంగా ఉండరు, చాలా కోపం కోపంగా ఉంటారు.
అలా రెమెడీ ఎలా సార్? అంటే రైట్ నేము స్టోనా?
ఏం లేదన్నా డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని ఆ డేట్ ఆఫ్ బర్త్ బేస్ చేసుకొని వాళ్ళకి ఏ లక్కీ స్టోన్ ఉంటుంది, ఆ లక్కీ స్టోన్స్ నేను చెప్పిన స్టోన్స్ వేసుకుంటే బాడీని క్లీన్ చేస్తుంది. ఫస్ట్ స్టోన్ సూర్యకిరణాలు పడినప్పుడు బాడీలోకి ఉన్న నెగిటివ్ తీసేసి, I cannot do, you can do, You will win. ఈ స్టోన్స్ చెప్తాయి నాన్న. స్టోన్స్ లిటరలీ మనం కరెక్ట్ స్టోన్ వేసుకుంటే అవి మనతో మాట్లాడతాయి. ఏ పని చేయాలి వద్దు, ఎక్కడికి పోవాలా వద్దో కూడా ఇండైరెక్ట్గా మనకు సలహాలు సూచనలు ఇండైరెక్ట్గా స్టోన్స్ స్పీక్ విత్ అస్. నేను అందుకే ప్రతి క్లయింట్కి I'm suggesting 3 lucky stones in only silver. Gold వేసుకోకూడదు. స్టోన్ సిల్వర్లో వేసుకుంటే పవర్ హైయెస్ట్ లెవెల్లో ఉంటుంది, ఎఫిషియన్సీ 100% ఉంటుంది, డబ్బు ఖర్చు తక్కువ ఉంటుంది, దిష్టి ఉండదు.
<laughs>
సో నెక్లో వేసుకోవడం వల్ల మన హార్ట్ మైండ్ మన కంట్రోల్లో ఉంటాయి, హెడేక్లు ఉండవు, బాడీలో ఎలాంటి నెగిటివ్స్ లేకుండా ఈ లక్కీ స్టోన్స్ డామినేట్ చేస్తాయి. ఎందుకంటే గాడ్ బ్లెస్సింగ్స్ ఈ స్టోన్స్ మనకు.
ఎస్.
సో మంచి నంబర్ పెట్టుకోవాలి, లక్కీ స్టోన్స్ వేసుకోవాలి, లైఫ్ అంతా సక్సెస్ వచ్చేలాగా ఈ స్టోన్స్ లక్కీ నెంబర్ గైడ్ చేస్తాయి.
సో చూసారు కదండి వీడియో. మీ పేరు బలం ఎలా ఉందో తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే సరిపోతుంది. స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. విజయవాడ కోసం అపాయింట్మెంట్ కోసం అయితే 9703335056 అండ్ గుంటూరు అపాయింట్మెంట్ కోసం 9392426726 అండ్ విశాఖపట్నం అపాయింట్మెంట్ కోసం 9966000317 ఈ నెంబర్కి కాల్ చేస్తే సరిపోతుంది. అండ్ హైదరాబాద్లో అయితే 9133789199 ఈ నెంబర్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. అండ్ కర్నూలుకి వచ్చేటప్పటికి 9966000317. సో ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. తిరుపతికి 8688157777 ఈ నెంబర్స్కి కనుక మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు హైదరాబాద్ అయితే మణికొండలో అందుబాటులో ఉంటారు. ఎవరైనా సరే మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకుంటే ఆఫీస్కి ఆ విధంగా సరే మీరు హైదరాబాద్ మణికొండ ఆఫీస్లో విజిట్ చేయొచ్చు. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.